డియర్ ఫ్రెండ్స్, పిల్లలు లేని వారు సుబ్రహ్మణ్యస్వామిని ఎందుకు పూజిస్తారు? పార్వతీ పరమేశ్వరులను దర్శించడానికి అనేక మంది తాపసులు కైలాసానికి వస్తారు. అందులో దిగంబర ఋషులు ఉండటంతో సుబ్రహ్మణ్యస్వామి హేళనగా నవ్వాడు. దానికి పార్వతీదేవి పుత్రుని మందలించి, మర్మాంగాలు సృష్టి వృద్ధి కోసం సృష్టించినవి, జాతికి జన్మస్థానాలు అని తెలియజేస్తుంది. తల్లి జ్ఞానబోధతో సుబ్రహ్మణ్యస్వామి సర్పరూపం దాల్చాడు. కొంతకాలం మానవుని జీవకణాలు పాముల్లా ఉంటాయని మనకు తెలిసిందే. ఆ తరువాత వాటికి అధిపతి అయ్యాడు. అందుకనే జీవకణాల అధిపతి అయిన సుబ్రహ్మణ్యస్వామిని పూజిస్తే పిల్లలు పుట్టని దంపతులకు సంతానం కలుగుతుంది అని ఒక నమ్మకం. అందుకనే సుబ్రహ్మణ్యస్వామిని పిల్లలు లేని వారు పూజిస్తూ ఉంటారు. కొన్ని జరి నిజం జరిగినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. అది ఎవరి నమ్మకం వారిది, కానీ పురాణాల ప్రకారం ఈ కథ మనకి ప్రాచుర్యంలో ఉంది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.